హలో అందరికీ నమస్తే, నేను మీ Swapna. Welcome back to my channel. ఈరోజు నా వీడియోలో ఒక మంచి టిప్ అండి. చాలామందికి తెలిసే ఉంటుంది, కానీ నా స్టైల్లో నేను ఒక చెప్పాలనుకుంటున్నాను. ఎండు మెత్తళ్ళ క్లీనింగ్ అండి. ఎండు మెత్తలైనా సరే పచ్చి మెత్తలైనా సరే ఎలా ఈజీగా క్లీన్ చేసుకోవాలో నేను ఈ వీడియోలో చేసి చూపించబోతున్నాను. ఈ మెత్తలన్నీ తలాతోక లేకుండా నీట్గా కట్ చేసుకున్న తర్వాత వాటిలోకి గోరువెచ్చని నీళ్ళు పోసుకొని ఒక 10 నిమిషాలు అయినా సరే పక్కన పెట్టేసుకోవాలి. నిమిషాలు అయిన తర్వాత ఈ విధంగా చాకు తీసుకుని దాని మీద ఉన్న పై పులుసుని ఇలా పైకి లేపినట్లయితే ఆ పై పులుసు మొత్తం ఈజీగా వచ్చేస్తుందండి. సిటీలో ఉన్న వాళ్ళకైతే చాకు మాత్రం యూజ్ చేయాలి, వాళ్ళకి వేరే ఆప్షన్ ఏమి ఉండదు. ఊర్లో ఉన్న వాళ్ళకైతే మనం బట్టలు ఉతికే రాళ్ళు ఉంటాయండి, కొన్ని పెద్ద పెద్ద రాళ్ళు, దాని మాదిరిగానే చేపల కోసం సపరేట్ రాయిని పెట్టుకుంటారు. దాని మీద వేసి పామినట్లయితే ఆ పై పులుసు మొత్తం ఈజీగా వచ్చేస్తుందండి. అంత కష్టమే ఉండదు అక్కడ చేయడానికి. దీని మీద ఉన్న పై పులుసు మొత్తము తీసేయడానికి ఒక మంచి టిప్ నేను మీకు చెప్తాను. దానికోసం అయితే ముందుగా ఒక కుండను తీసుకోవాలండి. కుండ లేకపోతే మట్టి దాకా, మీ ప్లేస్ని బట్టి మీరు దాన్ని ఏమంటారో నాకు తెలియదు, కానీ మేమైతే మట్టి కుండ లేకపోతే మట్టి దాకని అంటాము. ఈ మధ్యకాలంలో మట్టి కుండలని మట్టి దాకని ఎక్కువ యూజ్ చేస్తున్నారు. అట్లాంటి వాళ్ళకైతే ఇంకా చాలా ఈజీ అండి. ఈ మట్టి కుండలోకి మనం ముందుగా 10 నిమిషాలు నానబెట్టి ఉంచుకున్న ఈ methallu మొత్తం వేసేసుకుని ఆ మెత్తల్లోకి కొంచెం సాల్ట్ కానీ లేకపోతే కొంచెం ఉప్పు కానీ వేసుకొని చేత్తో బాగా కలుపుకోవాలి. ఈ కుండలోకి ఒకలాంటి గరుగుతనం ఉంటుందండి. ఆ గరుగుతనం వల్ల దానిలో ఉన్న పై పులుసు మొత్తం ఈజీగా బయటకు వచ్చేస్తుంది. ఈ విధంగా చేసినట్లయితేనే దాని మీద ఉన్న పై పులుసు మొత్తం ఈజీగా వచ్చేస్తుందండి. ఆ పై పులుసు మొత్తం ఈజీగా వచ్చేస్తేనే కూర నీసువాసన లేకుండా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా సాల్ట్ వేసి దానిలో తిప్పడం వల్ల ఆ కలర్ కూడా చేంజ్ అయిపోతుందండి. ఆ చేప కూడా తెల్లగా అయిపోతుంది, కలర్ మారిపోయి చాలా నీట్గా ఫ్రెష్ అయిపోతుంది. సాల్ట్ కన్నా ఉప్పేసి ఇలా చేసినట్లయితే ఆ ఉప్పుకి ఆ గరుగుతనానికి ఆ పై పులుసు చాలా ఈజీగా వచ్చేస్తుందండి. ఈ విధంగా చేసుకున్న తర్వాత దీనిలోకి కొన్ని వాటర్ యాడ్ చేసుకొని ఆ చేపలు మొత్తం నీసు వాసన పోయే వరకు బాగా ఫ్రెష్ చేసుకోవాలి, నీట్గా కడుక్కోవాలండి. ఈ విధంగా కడిగిన తర్వాత అవి బయటకు తీసిన తర్వాత మళ్ళీ వాష్ చేసుకోవాలండి. అలా వాష్ చేసుకుంటే నీసు వాసన ఏం లేకుండా ఇంకా చాలా బాగుంటుంది కూర అయితే. చాకుతో గనక ఎంత క్లీన్ చేసుకున్నా ఏదో ఒక మూలన పై పులుసు మొత్తం ఉండిపోతుందండి. ఈ విధంగా కుండ సహాయంతో గనక క్లీన్ చేసుకుంటే ఆ పై పులుసు ఎక్కడ ఉండదండి, ఈజీగా వచ్చేస్తుంది. ఇవన్నీ కడిగిన తర్వాత అయితే ఆ ఎండు చేపలు ఎంత క్లియర్గా నీట్గా పువ్వులానే ఉంటాయి. ఒకసారి చూడండి అండి ఈ వీడియో కింద ఆ పై పులుసు ఎంత ఉందో నేను మీకు తీసి చూపిస్తాను. చూసారు కదండి వీడియోలో చాలా పులుసు అయితే ఉంది. ఈ విధంగా ఈ చిన్న టిప్ను ఫాలో అయ్యి ఎండు చేపలు కానీ పచ్చి చేపలు కానీ పచ్చి మెత్తలు కానీ ఎండి మెత్తలు కానీ ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు అండి. చాలా అంటే చాలా ఈజీగా పై పులుసు మొత్తం క్లీన్ చేసుకోవచ్చు మనము.
ఇలా ఫ్రెష్ అయిపోయిన తర్వాత ఈ మెత్తళ్ళన్నిటిని మీకు నచ్చిన విధంగా కర్రీ చేసుకోండి. ఎగ్ వేసి వండుకుంటే కూర చాలా బాగుంటుంది. టమాటా వేసి కూర చేసుకున్న చాలా బాగుంటుంది. చింతపండు పులుసు పోసుకున్న కూడా చాలా బాగుంటుంది. మీకు ఏ విధంగా నచ్చినట్లయితే ఆ విధంగా కర్రీ చేసుకోండి. మీ అందరికీ ఈ చిన్న టిప్ నచ్చినట్లయితే, అదేవిధంగా ఈ వీడియో కూడా నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మరిన్ని వీడియోస్ కోసము నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Thank you.